మానస మ్యాథ్స్ ఒలింపియాడ్ పరీక్ష విజేతలకు నగదు బహుమతుల ప్రదానం కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు. డిసెంబర్ 22న 4 నుండి 9వ తరగతి విద్యార్థులకు నిర్వహించిన పరీక్షలు ప్రతి తరగతిలో 1, 2, 3 ర్యాంకులు సాధించిన విద్యార్థులకు 25,000 రూపాయల నగదు బహుమతులు, తర్వాతి 10 స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు పంపిణీ చేయడం జరిగిందని పాఠశాల ప్రిన్సిపల్ రజితారావు తెలిపారు. కార్యక్రమం విద్యార్థుల ప్రతిభను గుర్తించి వారికి మరిన్ని అవకాశాలు మరియు ప్రోత్సహించడమే ప్రధాన ఉద్దేశంగా నిర్వహించడమైనదని ఆమె పేర్కొన్నారు.
Consolation prizes. Congratulations to all the students. So let us start from fourth class, and the first prize goes to R. Shreyanvi.
Of different different schools, and warm welcome to our MMTH 2024 award ceremony. December 22nd Ramanujan birthday సందర్భంగా మ్యాథమెటిక్స్ డే సెలబ్రేషన్స్ తో పాటు మ్యాథ్స్ టాలెంట్ హంట్ ఎగ్జామ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. సో దానికి మంచి స్పందన వచ్చింది అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి, మండలాల నుండి, plus local Jagtial complete all schools they written exam, and from cities also some students came and they written exam. So really I am so happy to share with you about MMTH 2024. Every year conduct చేస్తున్నాము. ఆ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసే దానికంటే ఒక వన్ ఇయర్కి మాకు ఇంకా మంచి స్పందన వస్తూ ఇయర్ ఇయర్ స్ట్రెంత్ ఇంక్రీజ్ అవుతున్నది, రాసే వాళ్ళ స్ట్రెంత్ ఇంక్రీజ్ అవుతున్నది. సో ఎందుకంటే మా విధానం చూస్తేనా మేము ఇంకా అడ్వర్టైజ్మెంట్, ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ లేకుండా మౌత్ టు మౌత్ వెళ్ళిన స్పందననే ఇంత మంచి స్పందన వచ్చి అందరినీ పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్క పేరెంట్స్కి thank you. ఎందుకంటే మీరు కూడా మీ పిల్లల్ని ఎలా చూడాలనుకుంటున్నారు అనేది మీరు ఎన్నో కలలు వాళ్ళు పుట్టినప్పటి నుండి స్టార్టింగ్ డే నుండి కలలు కంటూనే ఉంటారు. సో అది నిజం చేసుకోవడానికి మీరు ఇలాంటి ఎగ్జామ్స్, టాలెంట్ ఎగ్జామ్స్ ఎన్నో రాయిస్తూనే ఉన్నారనుకుంటున్నాను. నేనైతే ఇప్పటికీ ఆగకండి, కంపల్సరీ టాలెంట్ ఎగ్జామ్స్ రాపిస్తేనే మీ పిల్లల టాలెంట్ అనేది బయటకు వస్తుంది. సో అంతమందిలో 2156 స్టూడెంట్స్ రాసిన దాంట్లో మన అబ్బాయి మన అమ్మాయి ఉన్నది అని అనుకోవడానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారని చెప్పేసి అయితే నేనైతే ఈ సభాముఖంగా అనుకుంటున్నాను. అండ్ ప్రత్యేక అభినందనలు ఫస్ట్ పేరెంట్స్ కి, స్టూడెంట్స్ కంటే ముందు ఫస్ట్ పేరెంట్స్ కి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఎంత ప్రౌడ్ అనేది అసలు ఏ తల్లిదండ్రికి అంతుపట్టదు, అది అసలు ఊహించరానిది. అంత ఊహించనిది మీ అబ్బాయి అమ్మాయి మంచి సాధించి మీ కళ్ళ ముందు ఇప్పుడు పెట్టినందుకు చాలా సంతోషం. ఇది మేము పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే మ్యాథ్స్ అంటే భయం పోవడం కోసం, మ్యాథ్స్ లో వాళ్ళకున్న నాలెడ్జ్ తెలవడం కోసము, ఇలా ఇప్పుడున్న ఎగ్జామ్స్ ఇలా వాళ్ళు అటెంప్ట్ చేస్తే నెక్స్ట్ లెవెల్ కి మనకు వాళ్ళ ఫ్యూచర్ లో మంచి మంచి టాలెంట్ ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ మంచిగా రాణిస్తారు అనే ఉద్దేశం కొద్దీ వాళ్ళ ఎంకరేజ్మెంట్ కోసం ఫస్ట్ స్టెప్ మనం స్కూల్ లెవెల్లో వేయడము. ఈ స్కూల్ లెవెల్లో వాళ్ళ భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. సో ఇది మీ అందరికీ తెలిసిందే. అందుకే మీకు ప్రత్యేక అభినందనలు అనేది అందుకే చెప్తున్నాను. ఎందుకంటే మీరు తీసుకురావడానికి మీరు ఎంకరేజ్ చేయండి, మీ పిల్లలు ముందుకు రారు. సో ఇలాంటి ఎంకరేజ్మెంట్ మీ పిల్లలకి మీరు ఎప్పటికీ ఇస్తూ వారిని అన్నింటిలో ముందుంచాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం 2156 స్టూడెంట్స్ రాసిన దాంట్లో క్లాస్ వైజ్ 300 to 400 strength రాశారు. 300 to 400 strength from 4th to 9th class వరకు ఉన్న క్లాస్ స్టూడెంట్స్ రాశారు. ఆ 300 to 400 స్టూడెంట్స్ లో మీ పిల్లలకి క్యాష్ ప్రైజెస్ తో పాటు కన్సోలేషన్ ప్రైజెస్ కూడా వచ్చాయి. అంటే 300 నుంచి 400 మధ్యలో మా మెంబర్స్ రాస్తే ఈచ్ క్లాస్ కి దాదాపుగా 1 to 12 toppers మాత్రం మేము సెలెక్ట్ చేస్తాం. ఎందుకంటే క్యాష్ ప్రైజ్ 3 ప్రైజెస్ మనం ఆల్రెడీ అనౌన్స్ చేసాం. 25,000 for all classes, 25,000 4th to 9th classes వరకు డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 2,000, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 1,000 అండ్ థర్డ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి 500 and remaining 8 consolation prizes. అందులో కూడా ఎంత కాంపిటీషన్ ఉందంటే అసలు చెప్పరాదు, అలా ఉంది కాంపిటీషన్. ఎందుకంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఒక్కొక్క క్లాస్ లో 2 మెంబర్స్ ఉన్నారు, సెకండ్ వచ్చిన వాళ్ళు సెకండ్ ప్లేస్ లో ఉన్న వాళ్ళు 3-4 మెంబర్స్ ఉన్నారు, నైన్త్ క్లాస్ అయితే సెకండ్ ప్లేస్ 6 మెంబర్స్ ఉన్నారు. అంటే కాంపిటీషన్ అంతా ఉంది. ఈ కాంపిటీషన్ ఇలానే మీ పిల్లల్లో మంచిగా వాళ్ళకి ఫీడింగ్ ఇస్తూ ఇలా ఉంటుంది. మనకు బయటకు వెళ్తే ఇలా అంతా కాంపిటీషన్ కి మనం తట్టుకోవాలి కాబట్టి ఇక్కడితో ఆపకుండా రెగ్యులర్ గా వాళ్ళని మంచిగా ప్రాక్టీస్ చేపిస్తూ ప్రతి దాంట్లో కూడా మంచి పార్టిసిపేట్ చేపిస్తూ ఒక్క నిమిషం వాళ్ళ టైం వేస్ట్ అయితే భవిష్యత్తు ఎలా ఉంటుందని తప్పకుండా మీరు తెలియజేయగలరని కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న మంచి మెరిట్ స్టూడెంట్స్ ఇప్పుడు మా ముందున్నారు. మీకు మీ పిల్లలు మంచి మెరిట్ స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళకి మంచి న్యాయం జరగాలి కాబట్టి ప్రతి నిమిషం కూడా వాళ్ళతో మంచి కష్టపడేటట్టు చేసి వాళ్ళ భవిష్యత్తుని మీరు ఇప్పుడే కళ్ళ ముందు ఉండేటట్టు మీరు ఊహించుకొని వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. And congratulate all the students beta, those who got cash prize and those who got consolation prizes, congratulations and keep it up also. Thank you, thank you అండి. ఇంత మంచి అవార్డు సెరమనీకి వచ్చి ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన పేరెంట్స్ అందరికీ అండ్ ముఖ్యంగా మా మానస స్టాఫ్ అందరికీ కూడా ఏ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినా చాలా గ్రాండ్ సక్సెస్ గా చేయడం అనేది మానస వాళ్ళకి ఫస్ట్ నుండి గుర్తింపు. సో ఈ మ్యాథమెటిక్స్ డేని కూడా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా మీ పిల్లల్ని ఇలాగే రాపించి మంచి ప్రైజెస్ తీసుకోగలగాలని కోరుకుంటున్నాను. Thank you, thank you అని
I'm a parent of Lakshmi R and Dhriti. నా ఇద్దరు పిల్లలు since last 3 years they have been continuously participating in this Manasa Excellence Test, and it is a very competitive and a good exam within this. అంటే I mean, this is a periphery like Jagtial cities లో ఇట్లాంటి ఆపర్చునిటీస్ అనేవి పిల్లలకి చాలా తక్కువ వస్తాయి. In Hyderabad we get to participate in many competitions and many other curricular and extra curricular కూడా ఉంటాయి. బట్ లైక్ ఇన్ Jagtial మనకి చాలా తక్కువ ఆపర్చునిటీ వస్తుంది, and I feel very privileged to be a part of this program since 3 years, and this is a habit. I am very proud of my daughter and my son. Since 3 years I have been here, and I congratulate and Rajita Madam Garu, principal, and all the management of Manasa Excellence, and best wishes to the Rajita Madam for successful conduction of these programs, competitive programs. And we like parents, maybe we are expecting much more from you, madam. This is a curricular and extracurricular కూడా sports లో కానీ anything, any help you need from our side, మా IMA, Indian Medical Association Jagtial వాళ్ళు కంపల్సరీ మీకు అంటే ఫైనాన్షియల్ గా కానీ ఏదైనా సపోర్ట్ ఉన్నా కానీ definitely will support you and will be with you. And thank you all, thank you for giving me this opportunity.
Thanks madam. ఎందుకంటే సిన్స్ 3 ఇయర్స్ నుంచి కూడా మీరు అంత సాటిస్ఫాక్షన్తో ఇంత ముందుకు పిల్లల్ని తీసుకొచ్చేసి రాపించడం అనేది, ఎందుకంటే మన టాలెంట్ మీరు అంటున్నారు మన Jagityal తక్కువ ఆపర్చునిటీస్, మన జగిత్యాలలోనే మనం ఇంత పెద్ద లెవెల్లో కండక్ట్ చేయడం అనేది, హైగా మనం ఇంత సక్సెస్ చేస్తున్నాం అనేది మనం మీరు మీ మాటల ద్వారా తెలియజేశారు. Thank you madam. And your support also announce, మీరు ఎలాంటి సపోర్ట్ అయినా మేము ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేశారు కదా, చాలా తప్పకుండా మా అవసరం ఉంటే కంపల్సరీ కాంటాక్ట్ అవుతాం మేడం. తప్పకుండా మీ నుంచి హెల్ప్ తీసుకుంటాము. అండ్ మీరు ఇంత మంచి అంటే మాకున్న పాజిటివ్, మా స్కూల్ మీద ఇంత పాజిటివ్ ఒపీనియన్ ఉన్నందుకు చాలా thanks madam. ఎందుకంటే మీరు ఒక ఎడ్యుకేటెడ్ డాక్టర్ పొజిషన్లో ఉండి కూడా మాకు మీ పిల్లల్ని రాపిస్తున్నారు అని అంటే చాలా సంతోషకరమైన విషయం. మనం జగిత్యాలలోనే నెంబర్ 1గా ఎప్పటికీ ఉందాము, ఉంటాము కూడా. Thank you, thank you madam.